చూసాము. అన్ని డిజైన్స్ చూసిన తరువాత మేము ఈ అవార్డుని ఏ కంపెనీకి ఇవ్వాలో నిర్ణయించుకున్నాము అని అంటూ ఉంటే అప్పుడే ఇక స్వరాజ్ కంపెనీకే ఈ అవార్డు రాబోతుంది. స్వరాజ్ కంపెనీ వేసిన డిజైన్స్ అద్భుతంగా ఉన్నాయి. ఆ డిజైన్స్కే మేము అవార్డు ఇవ్వబోతున్నాం. బెస్ట్ జ్యువెలరీ అవార్డు స్వరాజ్ గారికే అని అంటూ ప్రకటిస్తారు. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు. అలా షాక్ అయిపోతూ ఉండగా ఇదంతా ఎలా జరిగింది అని అనామిక, సామంత్ అలాగే రుద్రాని కూడా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే ఇక రాజు వేసిన డిజైన్స్ కొన్ని మీకు చూపించలేదు. ఆ డిజైన్సే ఇప్పుడు ఈ అవార్డు రావడానికి కారణమయ్యాయి. మొత్తం డిజైన్స్ ఒక్కసారి చూడండి అని డిజైన్స్ని ఎక్స్పో మొత్తం కూడా ఎక్స్పోలో పెడతారు. దాంతో ఇక అక్కడ వేసిన డిజైన్స్ ఎవరు వేసినవో కాదు, కావ్య వేసినవి. అవి చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు. ఇక రాజు కూడా స్టన్ అయిపోతూ ఉంటాడు. ఈ డిజైన్స్ నేను వెయ్యలేదు కదా అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక రాజు అయితే శృతికి ఫోన్ చేసి అక్కడికక్కడే అడుగుతూ ఉంటాడు. అప్పుడే శృతి అయితే, సార్, మేడం డిజైన్స్ రాకపోతే మీరు ఓడిపోతారేమని భయంతో మేడం వేసిన కొన్ని డిజైన్స్ని అడిగి ఆ డిజైన్స్లో కలిపేసి ఇచ్చేసాం సార్ అని అంటూ శృతి అయితే నిజాన్ని బయట పెడుతుంది. అది విని రాజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక అవార్డు రావడంతో మళ్ళీ రాజ్ కంపెనీ ఫస్ట్ మొదటి స్థానంలో ఉంటుంది. దాంతో ఇక సామ్ అలాగే అనామిక ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే సామంత్ అయితే అనామికని తిడుతూ ఉంటాడు. అసలు నీ మాట విని ఇక్కడి వరకు వచ్చి కంపెనీని ఇంకా దిగజార్చుకున్నాను. చిచ్చి, నీ మాట వినకుండా ఉంటే సరిపోయేది. ముందు నుంచి ఎవరో కళ్ళు చెప్తూనే ఉన్నారు నీ గురించి, నన్ను రోడ్డున పడేస్తావని. ఇప్పుడు అదే జరగబోతుందేమో అని సామంత్ అయితే అనామికని కాదని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ఇక అనామిక అయితే షాక్ అయిపోతూ ఉంటుంది సామంత్ చెప్పిన సమాధానానికి. కావ్య అక్కడికి వచ్చి జ్యువెలరీ కంపెనీ చైర్మన్ని పెళ్లి చేసుకుంటానని అతన్ని వలలో వేసుకొని ఇప్పుడు అతని దృష్టిలో నువ్వు ఒక చేతగాని దానివిలాగా చిత్రీకరించబడ్డావు. అసలు నీలాంటి ఆడదాన్ని ఏం చెయ్యాలి? నన్ను అడ్డం పెట్టుకొని నా భర్తని ఓడిద్దామని చూసావా? ఈ కావ్య ఉండగా రాజు ఎప్పుడూ కూడా ఓడిపోడు అని అంటూ కావ్య అయితే అనామికకి షాకిస్తుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మాతో అయితే పెట్టుకోకు, పో ఇక్కడి నుంచి అని అంటూ ఉంటుంది కావ్య. రాజుకి అవార్డు రావడంతో ఇక రుద్రాణి ముఖం కూడా మాడిపోతుంది. పాపం మా అత్త వచ్చేటప్పుడున్న హుషారు వెళ్ళేటప్పుడు లేదు పాపం అని అంటూ ఉంటుంది.
స్వప్న అయితే ఇక స్వప్న తర్వాత ఏ రాజైతే ఈ డిజైన్స్ వేసింది కావ్యే, అందుకే మనకి ఈ అవార్డు వచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక రాజు అంటూ ఉంటాడు, డాడ్ తను మన ప్రత్యర్థి అయిన ఆ సామంత్ కంపెనీకి డిజైన్స్ వేయడం అంటే చాలా తప్పు. ఆఖరి నిమిషంలో శృతి తనని డిజైన్స్ అడిగింది, అప్పుడు తను డిజైన్స్ ఇచ్చింది. అది కూడా ఎక్కడ మళ్ళీ తన దృష్టి అందరి దృష్టిలో తను తక్కువ చేసి చూస్తారని అలా చేస్తుంటుంది. ఆఖరి నిమిషంలో ఆ డిజైన్స్ ఇచ్చింది తప్ప నన్ను ఓడించాలని ఆ సామంత్ కంపెనీతో చెయ్యి కలిపింది అని రాజు అప్పుడు కూడా అపార్థం చేసుకుంటూ ఉంటాడు కావ్యనైతే. ఇక కావ్యని అపార్థం చేసుకొని అక్కడి నుంచి రాజు ఇంటికి వెళ్తాడు. అవార్డుతో వచ్చిన రాజుకి హారతిస్తుంది అపర్ణ. ఇక రాజు ముఖంలో సంతోషం చూడని అపర్ణ అడుగుతూ ఉంటుంది, ఏమైంది రాజ్, అవార్డు రావాలనే కదా వెళ్ళావు, అవార్డు వచ్చింది, మరి ఇంకెందుకు నువ్వు అలా ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు మమ్మీ, ఈరోజు మన కంపెనీ ఈ అవార్డు రాకపోతే కుప్పకూలిపోయేది, మొదటి స్థానం నుంచి లాస్ట్ స్థానంలోకి పడిపోయేది, దానికి కారణం మీ కోడలే అయ్యేది అని అంటూ ఉంటాడు రాజ్. ఇప్పుడు అవార్డు కూడా తన వల్లే వచ్చింది కదా రాజ్ అని సుభాష్ అయితే అంటూ ఉంటాడు. డాడీ తన వల్లే వచ్చింది అని అందరూ కూడా అనుకోవాలని తను ఆఖరి నిమిషంలో ఇలా చేసింది. అంటే తన డిజైన్స్ లేకపోతే ఇక అవార్డు ఎవరికి రాదు అని చెప్పి అందరూ అనుకోవాలని తను ఇలా చేసింది. సామంత్ కంపెనీకి తనే డిజైన్స్ వేసింది మమ్మీ, వాళ్ళకి సహాయం చేసింది, బిజినెస్ పరంగా నన్ను దెబ్బ కొట్టాలని చూసింది. కానీ ఆఖరి నిమిషంలో మళ్ళీ తను ఈ తప్పు చేసిందని మీ అందరికీ తెలిస్తే మీ అందరూ తనని ఒక చెడ్డదానిలా చూస్తారని అనుకొని మళ్ళీ మన కంపెనీకి డిజైన్స్ ఇచ్చింది. కానీ ఇప్పుడు తను వేసిన డిజైన్స్కి అవార్డు వచ్చిందని అందరూ అనడంతో తను మాత్రం ఎంతో గర్వంగా ఫీల్ అవుతుంది అని రాజు అయితే చెప్తూ ఉంటాడు. అసలు నీ ప్రత్యర్థి అయినా ఆ సామంత్కి కావ్య ఎందుకు డిజైన్స్ ఇచ్చిందో నేను ఇప్పుడే వెళ్ళి కనుక్కుంటాను అని అంటూ అపర్ణ అయితే చాలా కోపంగా బయలుదేరుతుంది. అసలు ఇదంతా తను ఎందుకు చేస్తుంది? ఆ రోజు నువ్వేదో తొందరపాట్లో అన్నావో, కానీ దానికోసం కంపెనీ విషయంలో చొరవ తీసుకొని కంపెనీనే కూలగొట్టాలని చూస్తుందా? నేను అభిమానిస్తే అభిమానించినట్టే ఉంటుంది, ద్వేషమిస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను కావ్యకి అని సడన్గా అపర్ణ అయితే కావ్య మీద కోపం పెంచుకొని ఇంటికైతే బయలుదేరుతుంది కనకం ఇంటికి. తర్వాత ఇంటికి వచ్చిన కావ్యని చూసి నిజం తెలుసుకొని కనకమైతే తిడుతూ ఉంటుంది. ముందు వెనక ఆలోచించకుండా నా కాళ్ళ మీద నేను నిలబడాలి అంటూ ఏదో ఉద్యోగం దొరికితే చాలంటూ వెళ్ళిపోయావు, కానీ నిన్ను వాళ్ళు ఎంత మోసం చేశారో నీకు ఇప్పుడైనా అర్థమవుతుందా అని అంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది కనకం. ఆ అవార్డు గనక అల్లుడు గారికి రాకపోయి ఉంటే ఈ రోజు నీ పరిస్థితి ఏమయ్యేది అని అంటూ ఉంటే అప్పుడే ఇక కావ్య అయితే వాళ్ళు చిన్న కంపెనీ అనే నా దగ్గర డిజైన్స్ తీసుకున్నారమ్మా అని అంటూ ఉంటుంది కావ్య. కానీ నీ భర్త ఇదే డిజైన్స్ మీద తను బిజినెస్ చేస్తున్నాడు, అలాంటి నువ్వు వేరే వాళ్ళకి డిజైన్స్ ఇవ్వకూడదు, అది చిన్న కంపెనీ అయినా పెద్ద కంపెనీనైనా అని అంటూ కనకమైతే తిడుతూ ఉంటుంది కావ్యని. అప్పుడే అపర్ణ అయితే అక్కడికి వస్తుంది. అపర్ణ వచ్చేసరికి అప్పుడే ఇక కావ్య అయితే ఎందుకమ్మా నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదో, అసలు ఏదో నీ కన్న కూతురు కష్టంలో ఉంచే కడుపులో పెట్టుకొని చూసుకోవాలి, ఎంతసేపు నా భర్త తరపునే మాట్లాడతావు తప్ప నా తరపునే ఎందుకు మాట్లాడవు, ఎందుకమ్మా నేనేమన్నా నీకు పుట్టలేదా, నువ్వు నా కన్న తల్లివి కాదా అని అడుగుతూ ఉంటుంది కావ్య. అప్పుడే ఇక కనకమైతే అవునే నువ్వు నా కన్న బిడ్డవి కాదు, ఇప్పుడేంటి అని అంటూ ఉంటే ఒక్కసారి అపర్ణ అలాగే విన్న కావ్య షాక్ అయిపోతూ ఉంటుంది. కనకం ఏంటి ఇదంతా, ఇవన్నీ ఇప్పుడు అవసరమా అని కృష్ణమూర్తి అంటూ ఉంటాడు. మీరు ఆగండి, అసలు ఇదేమనుకుంటుంది, దీని గురించి మొత్తం తెలియాలి, తెలియాలంటే ముందు అసలు దీని పుట్టుక గురించి దీనికి తెలియాలి. చూడు, నువ్వు ఎవరికి పుట్టావో తెలీదు, కానీ నువ్వు మాత్రం మాకు రైల్వేలో కలిసావు. ఊహ తెలియని చంటి పిల్లగా ఉన్నప్పుడు నిన్ను మీ నానమ్మ మా చేతిలో పెట్టి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటే ఒక్కసారి కావ్య షాక్ అయిపోతూ ఉంటుంది. మా నానమ్మ అంటే అని అంటూ ఉంటే ఇదిగో ఈవిడే మీ నానమ్మ, ఎప్పటికైనా ఉపయోగొస్తుంది కదా అని ఈ ఫోటోని మా దగ్గరే ఉంచుకున్నాము. మేము ఎక్కిన ట్రైన్లోనే ఒక ఫోటోగ్రాఫర్ అయితే ఎక్కాడు. అతను వెంటనే ఫోటో కూడా తీసిచ్చేసేవాడు. ఆ ఫోటోని మేము పెద్దది చేసి ఆమె ఎప్పుడైనా కనిపిస్తుందా అని అలాగా దాచుకొని ఉంచాము. ఆమె ఫోటో ఇదిగో అంటూ ఫోటోని చూపిస్తుంది. ఇక ఆ ఫోటోని చూసి ఒక్కసారి అపర్ణ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అపర్ణ షాక్ అయిపోతూ లోపలికి వస్తుంది. లోపలికి వచ్చిన అపర్ణని చూసి కనకమైతే రెండోదిన ఎంతసేపు అయింది వచ్చి అని అడుగుతూ ఉంటే కనకం ఈవిడ ఫోటోలో ఉన్న ఆవిడ అసలు నీకేం సహాయం చేసింది అని అడుగుతూ ఉంటే అది ఏం సహాయం చేసింది అంటే ఒకరోజు మేము అందరం ట్రైన్లో వస్తున్నాము. అప్పుడు స్వప్న పుట్టింది, అప్పు పుట్టలేదు. వస్తూ ఉంటే ఒక పెద్ద ఆవిడ ఒక పాపని తీసుకొని వచ్చింది. పాల డబ్బా కూడా తీసుకువచ్చింది, బాటిల్. తర్వాత వాటర్ అవుతుందని వాటర్ తెచ్చుకుంటానని పాపని మా చేతుల్లో పెట్టి తను ట్రైన్ దిగింది. తర్వాత తను ట్రైన్ మిస్ అయిందో ఒకవేళ కావాలని ట్రైన్ ఎక్కలేదో ఏమీ అర్థం కాలేదో ఆ పాపని మాత్రం నా ఒడిలో పెట్టి ఆవిడ వెళ్ళిపోయింది. అప్పటి నుంచి కావ్యని మేము కన్న బిడ్డలాగే చూసుకున్నాము. ఏ రోజు కూడా తను మా బిడ్డ కాదన్నట్టు ముగ్గురు పిల్లలున్న ముగ్గురు మీద మేము సమానమైన ప్రేమని చూపించాం తప్ప కావ్య మా బిడ్డ కాదు అంటూ తన మీద తక్కువ ప్రేమ, స్వప్న అప్పుల మీద ఎక్కువ ప్రేమ చూపించలేదు అని అంటూ కనకమైతే నిజం చెప్తుంది. ఇప్పుడైనా ఇది ఇలా తల బిరుసుగా మాట్లాడుతుందని, తన కాపురాన్ని తనే కూలగొట్టుకుంటుందని తెలుసుకొని తనతో మాట్లాడాల్సి వస్తుంది ఇలాగా అని అంటూ ఉంటుంది కనకమైతే. అప్పుడే అపర్ణ అయితే ఫోటోని పట్టుకొని ఏడవడం చూసిన కనకం అంటూ ఉంటుంది, మీకు ఆమె తెలుసా అమ్మా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక తెలుసు అంటావేంటి కనకం, తను నా కన్న తల్లి అని చెప్పేసరికి ఒక్కసారి కృష్ణమూర్తి, కావ్య అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటమ్మా మీరు చెప్పేది అని అంటూ ఉంటే, అవును కనకం, నేను చెప్పేది నిజం, ఎవరో కాదు తను నా కన్న తల్లి అని అనంగాల్ని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది అపర్ణ. కనకం కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ రోజు మా అమ్మ మా అన్నయ్య బిడ్డని మీకు అప్పజెప్పి ట్రైన్ దిగేసిన తర్వాత కొంతమంది రౌడీలు బంగారం కోసం అమ్మని కిడ్నాప్ చేశారు. అలా కిడ్నాప్ చేయడంతో ట్రైను మిస్ అయిపోయింది. తర్వాత అమ్మ ప్రాణాలతో బయటపడింది. తర్వాత పాప కోసం ఎంత వెతికినా ఎక్కడా దొరకలేదు. యాక్సిడెంట్లో చనిపోయిన మా అన్నయ్య వదిన కన్న బిడ్డై కావ్య. ఇన్ని రోజులు నా రక్తం, నా మేనగోడలు నా ఎదుటే ఉన్నా కూడా గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నాము అంటూ ఇక అపర్ణ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, పద వెళ్దాం. ఇంకొక విషయం, నువ్వు ఆషామాషి తండ్రి కడుపున పుట్టలేదు, నీకు కోట్ల రూపాయలు, కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తికి నువ్వు వారసురాలివి, నీ కన్న తండ్రి అంతగా సంపాదించాడు అని అంటూ ఉంటుంది. అప్పుడు ఇక అపర్ణ అయితే ఆ మాట అనేసరికి కావ్య కోటీశ్వరాలని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది కనకమైతే. అప్పుడే అపర్ణ కావ్యని తీసుకొని ఇంటికైతే వస్తుంది. అలా ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక అపర్ణ కావ్యని ఇంటికి తీసుకురావడం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే రాజుకి ఇష్టం లేకుండా తనని ఎందుకు ఇంటికి తీసుకొచ్చా వదినా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక రుద్రాణి మాటలకి అపర్ణ అయితే రుద్రాణి చంప పగలగొట్టి, నా కోడలు ఇక్కడికి వస్తుంది, అసలు నా కోడలు ఇక్కడికి రావాలి వద్దు అనుకోవడానికి నువ్వెవరు, అసలు నీకేం హక్కు ఉంది అని అంటూ రుద్రాణి చంప పగలగొడుతుంది అపర్ణ అయితే. అప్పుడే రాజు అయితే, మమ్మీ ఎందుకు తనని తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటాడు. అదేంట్రా నీ భార్యని తీసుకొస్తే ఎందుకు తీసుకొచ్చావంటావేంటి అని చెప్తూ ఉంటే, అవును మమ్మీ ఎందుకు తనని తీసుకొచ్చావు, తను నన్నే ఓడించాలని చూసింది అని అంటూ రాజైతే కావ్యని అపార్థం చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక అపర్ణ అంటూ ఉంటుంది, రాజ్ మనుషులన్న తర్వాత ఏదో ఒక విషయంలో చిన్న పొరపాటు చేస్తారు, మనం దాని గురించి ఎక్కువగా ఆలోచించకూడదు అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. అప్పుడే ఇక అపర్ణ, అసలు ఈ కావ్య ఎవరో మీకు తెలుసా, తెలుసా మీకు అని అనగానే అప్పుడే ఇక అందరూ కూడా అలాగా ఎవరు తన ఇంటి కోడలే కదా అని అంటూ ఉంటుంది రుద్రాణి.
అప్పుడే తను ఇంటి కోడలు మాత్రమే కాదు, తను నా మేనకోడలు, నా రక్తం పంచుకొని పుట్టిన నా మేనకోడలు, మా అన్నయ్య కూతురు, కోట్లకి అధిపతి అని అంటూ అపర్ణ అయితే షాకిస్తుంది. ఇక అపర్ణ చెప్పిన విషయం విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చివరికి రాజు కూడా ఏం మాట్లాడుతున్నావు మమ్మీ అని అడుగుతూ ఉంటే, అవును రాజ్, నేను చెప్పింది అక్షర సత్యం, తను ఎవరో కాదో మీ పెద్దమావయ్య కూతురే అని అనగానే అక్కడే స్టన్ అయిపోతూ ఉంటుంది. ఇక స్టన్ అయిపోతూ ఉంటాడు రాజు అయితే. ఇంతలో ఇక రుద్రాణి అయితే, ఏంటి కావ్యని ఇంటికి తీసుకురావాలని చెప్పి ఇంకొక కొత్త నాటకం మొదలు పెట్టావా వదినా అని అడుగుతూ ఉంటే, నేను అబద్ధాలు చెప్పి ఎప్పుడూ కూడా గెలవాలని అనుకోను, నిజాయితీని నిక్కచ్చిగా చెప్తాను అని అంటూ షాకిస్తూ ఉంటుంది అపర్ణ అయితే. తను నిజంగానే నా రక్తం పంచుకుని పుట్టిన నా మేనగోడలు, మా అన్నయ్య రక్తం కాబట్టి నువ్వు ఇంకొకసారి ఇలాగ నటిస్తున్నావు అందుకే వచ్చావని చెప్పావంటే మాత్రం బాగోదు చెప్తున్నా అని అపర్ణ రుద్రానికి వార్నింగ్ ఇస్తుంది. అప్పుడు ఇక రాజైతే, మమ్మీ తను ఎన్ని కోట్లకి అధిపతురాలైనా సరే నేను మాత్రం తనని భార్యగా ఒప్పుకోను అని చెప్పేస్తాడు రాజైతే. మరి భార్యగా ఒప్పుకోనప్పుడు నీకు ఒక విషయం చెప్పనా, తనకి మరి విడాకులు ఇచ్చేసాయి, తనని దూరం చేసుకో అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. అప్పుడే రాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మమ్మీ నువ్వు మాట్లాడేది అని అనగానే, అవును నేను చెప్పేది నిజం అని అంటూ ఉంటుంది అపర్ణ. మరి విడాకులు ఇచ్చేసి శాశ్వతంగా తనని వదిలించేసుకో, ఎన్ని రోజులని తను నిన్ను చూసి బాధపడుతాం, నువ్వు వేరే వాళ్ళతో ఉంటే తను ఎందుకు ఏడుస్తాం, ఇవన్నీ అవసరమా అని అనగానే ఒక్కసారి రాజైతే షాక్ అయిపోతూ ఉంటాడు. లేదు మమ్మీ, నేను తనకి విడాకులు ఇవ్వదలుచుకోలేదు, ఏదో కోపంలో అన్నాను కానీ తన లేకపోతే నేను బ్రతకలేను అని రాజైతే చివరికి కావ్యని భార్యగా ఒప్పుకుంటాడు. అది విని ఒక్కసారి ఇదేంటి, మేము అనుకున్న ప్లాన్ ఏంటి, జరుగుతుందా ఇదేంటి, మొత్తం కూడా ఫినిష్ అయిపోయింది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని రుద్రాని ఆలోచిస్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.